అందరికీ జై జవాన్ జై కిసాన్, రామ్ రామ్ భాయ్ సార్కి. ప్రజెంట్ సార్ మన దగ్గర ఉన్నది tata Harrier అండి, ఎగ్జాక్ట్ ప్లస్. ఇది మన వచ్చేసి రెండు వేల ఇరవై ఉంది. ఒకసారి అయితే మీకు బయట నుంచి డెంట్ పెయింట్ చూపిస్తాను సార్. సింగల్ ఉన్నారు, దీనికి ఇన్సూరెన్స్ ప్రజెంట్ వ్యాలిడ్ ఉంది. అయితే రీడింగ్ అనేది ఎట్లుందనేది నేను కూడా చెప్తుంటాను. నేను ఏదో నా మాత్రం చూసి మాత్రం దయచేసి ఫోన్ చేయకండి. మీకు ఏదైనా డైరెక్ట్ వీడియోలో చెప్తుంటాను నేను. టైర్స్ ఎట్లున్నాయి, గ్లాస్ ఏమైనా చేంజ్ అయినా లేదా అది కూడా తెలిసిపోతుంది మీకు. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన లొకేషన్ కోరుట్ల అండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా. ఇది ఓన్లీ తెలంగాణకు మాత్రం పైన సార్. ఇది వేరే స్టేట్ నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు, దయచేసి మీరు చూడండి. కాకపోతే వెహికల్ మాత్రం మీకు పనిచేయదు, ఎందుకంటే ట్యాక్స్ అనేది పడుతుంది, ఓకేనా. దయచేసి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఫొటోస్ మాత్రం అడగకండి, టైంపాస్ మాత్రం చేయకండి. ఈ చిన్న చిన్న ఇన్ని రోజులు కొందరు చేస్తున్నారు అనుకున్నా, కానీ పెద్దవాళ్ళు కూడా అట్లా చేస్తున్నారు సార్. దయచేసి అట్లా చేయకండి, టైంపాస్కి మాత్రం కాల్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే రావచ్చు, లేకపోతే లేదు సార్. మనం పెట్టి ఓన్లీ తెలంగాణ కార్స్ మాత్రం పెడుతున్నాము, నాన్ యాక్సిడెంట్ కాదు. సరే, ప్రతి ఒక్కరికి వెహికల్ అనేది తెలుసుకోవాలంటే మాత్రం ఒకసారి డైరెక్ట్ వచ్చిన వాళ్ళకు ఇన్సూరెన్స్ మనకు ఆర్సీ ఇస్తా కదా, అప్పుడు చెక్ చేసుకోమని కూడా చెప్తాను నేను. కానీ అది ఎవరు పూర్తిగా గమనిస్తలేరు. ఏదో వెహికల్ చూద్దామా అంటే చూద్దాం అంటే సార్, అట్లా చేయకండి ప్లీజ్ దయచేసి, ఓకేనా సార్. లేట్ చేయకుండా వీడియోకి మీద రండి. ఓకేనండి, మనం చెప్పిన వెహికల్ ఇదే, చూసుకోవచ్చు. అప్పుడే ఎండ వస్తుంది, అప్పుడే పోతుంది, ఇది ఒకటి ఉంది ప్రాబ్లం. సరే ఇగో ఇదైతే మన ఛానల్ పేరు, ఇది నా నెంబరు, ఓకేనా. డైరెక్ట్ మీకు బయట ఎక్కడైనా స్క్రాచెస్ ఏమున్నా చెప్తుంటా నేను. సోది వద్దు, సోది అనుకోకుండా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెహికల్ అనేది ఏ వెహికల్ అయినా కానీ ఖచ్చితంగా డీటెయిల్స్ అని అవసరం పడతాయి. నేను జెన్యున్ చెప్పేస్తా, అందులో ఎటువంటి డౌట్ లేదు. ముంగట ఫ్రంట్ దగ్గర మాత్రం అక్కడ అక్కడ చూసిరా, ఓన్గా చేసుకున్నది ఇది. టచ్అప్ మాత్రం అట్లా చేసిరు. ఇది స్క్రాచెస్ మాత్రం అక్కడక్కడ ఉన్నాయి, ఏర్పడి ఏర్పడినట్టు. అక్కడ డోర్ దగ్గర మాత్రం చూసుకుంటే చిన్నగా ఉన్నాయి, ఓకేనా. వెనక డోర్ సైడ్ చూసుకుంటే ఎక్కడ కానీ ప్రాబ్లం లేదు. డీజిల్ వర్షన్ ఇది. మీకు క్లారిటీ అనేది నేను చెప్తుంటా, ఒకసారి అయితే చూడండి. ఇది tata Harrier ఎగ్జెడ్ ప్లస్, ఇది ఫుల్ టాప్ ఇది. ఇందులో దీని ప్రైస్తో సహా మీకు డీటెయిల్స్ మొత్తం చెప్పిస్తుంటా. ఇక్కడ సైడ్ చూసుకుంటే ముంగట ఫెండర్ దగ్గర ఇక్కడ ఒకటి చిన్నగా ఉన్నాయి, కానీ అది పెద్ద ఇష్యూ ఏం కాదు, ఏర్పడతలేదు కూడా. సరే ఒకసారి లేట్ చేయకుండా లోపల చూపిస్తా చూడండి. అయితే సీట్ల పరంగా చూసుకుంటే మాత్రం ఒకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. మీకు జెన్యున్గా నేను చూపిస్తా చూడండి. కింద మ్యాటింగ్ ఓకే, సీట్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, మీకు చూసుకోవచ్చు. ఇది కూడా రీడింగ్ అనేది మీకు చెప్తుంటా నేను. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, చూసుకోవచ్చు. మీకు అది కూడా చెప్తాను నేను. ఫస్ట్ అయితే ఒక్కసారి కింద చెక్ చేసుకుందాం. మ్యాటింగ్ ఓకే, సీట్లు కూడా ఓకే ఉన్నాయి. ఒకసారి సీట్లు కూడా చూపించాలి మీకు, ఎందుకంటే అది కరెక్టా కాదని తెలియాలి కదా. టైర్స్ ఓకే ఉన్నాయి. రీడింగ్ అయితే సార్ ఓనర్ చెప్తున్నాడు ఒరిజినల్ ఉంటుందని చెప్తున్నాడు సార్. అది మీరు చెక్ చేసుకున్నాక మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్ స్టార్ట్ ఉంది. నైంటీ వన్ థౌసండ్ మాత్రం ఉన్న సార్. ఇది రీడింగ్ అయితే షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది మాన్యువల్, ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ కాదు, ఇది ఓన్లీ మాన్యువల్. ఇది చూసుకోవచ్చు.
మీకు ఎయిర్ బ్యాగ్స్ కూడా ప్రతి ఒక్కటి ఎక్కడెక్కడ ఏదుందో అది కూడా నేను చెప్తుంటాను నేను. లేకపోతే ఏదైనా ప్రాబ్లం ఉన్నదా లేదో కూడా చెప్తా. డోర్స్ కూడా ఓకే ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ చూసుకోవచ్చు. అది నేను చెప్పడం కంటే మీకు డైరెక్ట్ చెక్ చేసుకుంటే ఏంటంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది. చూసుకోవచ్చు, ఓపెన్ అయింది. ఓకే, అయితే ఇక్కడ మాత్రం మీకు ఎక్కడ కానీ డ్యామేజ్ అట్లాంటిది ఏమి లేదు, డైరెక్ట్ చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది. లోపల ఒకసారి చూద్దాం, మీకు ఇందులో కనిపిస్తుంది కదా, చూసుకోవచ్చు. ఓకేనా, ఇందులో పానా జాకెట్ మాత్రం అని ఉన్నాయి. ఈ స్టెఫిన్ ఎట్లా ఉంది ఏందనేది మీకు ఇది కూడా నేను మీకు క్లియర్గా చెప్తుంటా. సరే, ఒకసారి స్టెఫినీ అయితే కింద చూద్దాం. స్టెఫినీ ఏమన్నా ఎక్కువ తక్కువ ఉన్నదా ఏమున్నది అనేది ఒకసారి చూద్దాం. స్టెఫినీ చూసుకుంటే మాత్రం okay sir, hundred percent okay stepney మాత్రం. ఓకేనా, కొంచెం అయితే మీరైతే చూడండి, మీకు ఒక ఐడియా అనేది వస్తుందని చెప్పేసి నా ఉద్దేశం కొద్దిగా చెప్పిన నేను. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. సరే, ఒకసారి అయితే సన్ రూఫ్ చెక్ చేసుకుందాం. సన్ రూఫ్ చెక్ చేసుకున్నా కానీ ఓకే ఉంది, ప్రాబ్లం లేదు. లెంత్ మాత్రం అనుకోకండి సార్, లెంత్ అవసరం, ఆ లెంత్ లేదు అవసరం లేదు అనుకుంటే కూడా నేను చేస్తా, అట్లాంటి వీడియోస్ చేస్తాను నేను. ఓకేనా, ఇక్కడ ఒకటి ఉంది. సరే, ఫస్ట్ అయితే మీకు బీడింగ్ అవన్నీ చూపిస్తా. బీడింగ్ కూడా ఓకే ఉంది, కానీ ఇవన్నీ కొంతమంది అంటున్నారంటే అవన్నీ అవసరం లేదు అంటున్నారు. కాకపోతే అవసరం లేదంటే కూడా చూపి చూపించను, అవసరం లేదని కూడా అది కూడా కొంచెం తక్కువ లెంత్ అయిపోతుంది. చూసుకోవచ్చు ఇది. ఓకే, ఇది కూడా సేమ్ అంతే ఉంది. ఓకేనా, మీకు మొత్తం మూడు చూపించేసిన, ఇది ఒక్కసారి చూపిస్తా. ఇది కూడా సేమ్ అంతే ఉంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు రీడింగ్ చూపిస్తా, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్ స్టార్ట్, ఏసీ వరకు చెక్ చేసుకుంటే ఓకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్ చూసుకోవచ్చు, సిక్స్ ప్లస్ వన్ ఇది. అయితే మీకు బ్యాక్ సైడ్ గేర్ ఎట్లా వర్క్ చేస్తుంది, ఏమైనా డ్యామేజ్ ఉందా లేదా కూడా ఓకే ఉంది, చూసుకోవచ్చు. మీకు చూసేంత ఓపిక మాత్రం నేను కూడా ఏం చేయలేను. సరే, ఇక రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ వచ్చేసి మనకు నైంటీ వన్ థౌజండ్ ఉందండి. ఓనర్ చెప్తున్నాడు, నేను మాత్రం ఏం చేయించలేదు. ఒకవేళ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయించుకోమంటున్నాడు. దీనికి షోరూమ్ ట్రాక్ అయితే ఏం లేదు అంటే చెప్పాల్సి ఆయన చెప్తున్నాడు. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది సార్, సేమ్ అక్కడ ఒకటి ఉంది. రెండు పిల్లర్లకు రెండు సేమ్ యాస్టీజ్ ఉంటుంది. ఓకేనా, మీకు ఇటు సైడ్ కూడా చూపిస్తాను నేను, ఇటు సైడ్ కూడా సేమ్ అంత ఉంది, చూసుకోవచ్చు. అట్లాగే రెండు సీట్లు మీకు సీట్లు కూడా చూపించి చెప్తాను నేను. రెండు సీట్లకు ముంగటి రెండు సీట్లకు రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అట్లాగే బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నా మీకు రెండు ఉంటాయి, చూసుకోవచ్చు. ఇది ఇది కూడా ఓపెన్ అవుతుంది. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది, వెహికల్ మాత్రం బాగుంది సార్. ఇది నేను చెప్పదలుచుకుంది విషయం చెప్తాను నేను.
వెహికల్కి మాత్రం ప్రజెంట్ అయితే ఇన్సూరెన్స్ ఉంది సార్. సార్ దీని ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు ఓనర్ చెప్తున్నాడు సార్. మన రేటు కాదు, మనం చెప్పే రేటు కాదు, ఇది నా సొంతగా ఎంత పడుతుందో చెప్పే రేటు కాదు సార్. ఇది ఓనర్ చెప్పిన రేటు నేను మీకు చెప్తున్నా, ఓకేనా. ముంగట ఆప్రాణ పిల్లర్స్ అనేది మొత్తం అయితే చూసుకోండి. ఇందాక మీకు అయితే చూపించాను కదా పిల్లర్స్, ఆప్రాణ చెక్ చేసుకోండి, ఓకేనా. ముంగట సూపర్ కూడా ఓకే ఉంది. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్. ఇది ఓన్లీ తెలంగాణ పని అవుతుంది. ఒకవేళ మీకు డౌట్ అనిపిస్తే చెక్ చేయించుకోండి. హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి, కింద ప్రోగ్రామ్ మాత్రం రావట్లేదు. ఇది నేను చెప్పదలుచుకున్న సార్ విషయం. ఇది ఏదున్నా ఫస్టే క్లారిటీగా మాట్లాడుకోవాలా, తర్వాత మీరు కూడా బాధపడదు, నన్ను బాధ పెట్టకండి. ఇండికేటర్ ఓకే ఉంది, కింద హెడ్ లైట్ ఓకే ఉంది, కింద ఫోగ్ ల్యాంప్ కూడా పనిచేస్తుంది, ఇటు సైడ్ ఓకే ఉన్నాయి. అట్లాగే మిర్రర్ సైడ్ చెక్ చేసుకున్నా కానీ మిర్రర్ మాత్రం పనిచేస్తున్నాయి. ఇండికేటర్స్ అంటే డ్యామేజ్ అయితే ఏం లేదు. ఇక్కడ మిర్రర్స్ చూసుకున్నా మాత్రం చిన్నగా స్క్రాచెస్ ఉన్నాయి, కానీ అది ఏర్పడతలేవు. దీని ప్రైస్ సార్ మళ్ళీ సార్ చెప్తాను, పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు. ప్రైస్ కూడా చెప్తలే అంటున్నా సార్, మీరు ప్రైస్ కాస్త చూడండి. ఇది కూడా ఓకే ఉంది సార్, ప్రాబ్లం ఏం లేదు సార్. ఇండికేటర్ ఓకే, డ్యామేజ్ అయితే ఏం లేవు, చూసుకోవచ్చు. ఇది కూడా ముంగల్ టైర్స్ చూసుకున్నా కానీ ఒకే ఉన్నాయి. ఓకే అంటే దాదాపు ఒక మీకు నైంటీ పర్సెంట్ వరకు ఉంటే ప్రాబ్లం లేదు, అల్లా వీల్స్ ఉంటాయి. అట్లాగే గ్లాస్ కూడా చూపిస్తా. గ్లాస్ వచ్చి ఇక్కడ సిబి ఉంది. ఇవన్నీ చూడకుండా లాంగ్ లెంత్ అనుకుంటే మాత్రం నేనేం చేయలేను సార్, దయచేసి. ఇది బీకే ఉంది, ఇది కూడా సేమ్ బీకే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా చూపిస్తా, ఇది కూడా సేమ్ బీకే ఉంది, ప్రాబ్లం ఏం లేదు. ఫస్ట్ ఇది ఒకటి చూపించాలి, ఇది కూడా సేమ్ బీకే ఉంది. మీకు ఇందులో ఏం చేంజ్ అయినా కూడా తెలిసిపోతుంది. ఇది కూడా బీజే ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు సార్, ఇది కూడా నైంటీ పర్సెంట్ ఉంది, అలా వీల్స్ ఉన్నాయి. టైర్స్ మాత్రం అన్నీ సేమ్ సేమ్ ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు, చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ అంతే ఉన్నాయి. స్టెఫిన్తో సహా కలుపుకున్నా కానీ ఐదు టైర్లు మాత్రం ఒకే ఉన్నాయి, ప్రాబ్లం ఏం లేదు. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంట్, మీరు ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి సార్. ఓకేనండి, ఇదైతే నేను మళ్ళీ ఒకసారి చెప్ చెప్పదలుచుకున్నాను సార్ దీని డీటెయిల్స్. అయితే tata harrier అండి, మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఉంది, X Z plus sun roof, single owner. దీనికి ఇన్సూరెన్స్ ప్రజెంట్ అయితే వ్యాలిడ్ ఉంది. రీడింగ్ వచ్చేసి నైంటీ వన్ థౌసండ్ ఉంది. ఇంటీరియర్ కూడా ఓకే ఉంది, టైర్స్ కూడా ఓకే ఉంది, ప్రాబ్లం లేదు. గ్లాస్ కూడా ఓకే ఉంది. బంపర్ నుంచి డిక్కీ వరకు ఏది కానీ యాక్సిడెంట్ అయితే ఏం లేదు. మీరు ఒకసారి మొత్తం వీడియో చూసిన తర్వాత ఒకసారి నాకు కాల్ చేయండి సార్. చిన్న చిన్న స్క్రాచెస్ మాత్రం ఉంటుంది, అది కూడా చెప్పాను నేను. నెక్స్ట్ వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి పదమూడు లక్షల ఇరవై ఐదు వేలు ఓనర్ అవుతుంది సార్. ఫైనల్ ప్రైస్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.